నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri సిఎంఆర్ చాలా పెద్ద అవుట్లెట్ అండి. వీళ్ళది హోల్సేల్. నేను ప్రతి వీడియో వారానికి ఆల్మోస్ట్ టూ వీడియోస్ అయినా మీకు అందిస్తున్నాను. కలెక్షన్ చూస్తారు కదా, mangalagiri ఓన్లీ mangalagiri, ఇంకా అంతమించి వారి దగ్గర ఏముండవు. ఓన్లీ mangalagiri. mangalagiri పట్టులో అసలు ఎన్ని వెరైటీస్ వాళ్ళ దగ్గర ఉంటున్నాయండి. ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఈ వీడియోలో ధరణి పట్టు శారీ అని చెప్పి కొత్త వెరైటీ, అంటే మన కంప్లీట్ లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్లా ఉంటాయండి. అటువంటి శారీస్ని ఈ వీడియోలో మనం చూసేద్దాం. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ఒకవేళ ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. చాలా పెద్ద స్టోర్ అండి, మంగళగిరిలోనే పెద్ద స్టోర్ అది. అన్ని వెరైటీస్ అక్కడ దొరుకుతాయి. మీరు విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మోహన ధరణి పట్టు, ప్యూర్ పట్టు, లైట్ వెయిట్, మన సొంతం మోహన ధరణి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో స్పెషల్ పట్టు. ఇది పట్టు బై పట్టు వస్తుంది, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, బరువుండవు చీరలు ఇవి. ఇవి మన సొంతం మోహన ధరణి పట్టు. తేజస్విని పట్టు మొన్న లాంచ్ చేశాము. ఇవి మోహన ధరణి పట్టు ఇంతకు ముందు కూడా ఉన్నవే, కానీ డిజైన్స్ మారినవి. ఇప్పుడు రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్ చేయించాం. ఈ చీర ధర తొమ్మిది వేల రూపాయలు, nine thousand rupees. Full design ఇలా వస్తుంది, ఫస్ట్ క్లాస్ ఉంటుంది శారీ. బోర్డర్ పెసర్ కలరు, ఫుల్ డిజైను, కాపర్ జరీ పళ్ళు వస్తుంది. సేమ్ బ్లౌజులు మట్టుకు ఇలా ప్లెయినే వస్తాయండి, ప్లెయిన్ బ్లౌజ్ చాలా ఫైన్గా ఉంటుంది. యారను ప్యూర్ పట్టు బై పట్టు, మోహన ధరణి పట్టు, స్పెషల్ వెరైటీస్, కొత్త మోడల్స్, కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా. నైన్ థౌజండ్ రూపీస్లోనే కలర్స్. వైలెట్ షేడ్కి గ్రీన్ కలర్ది పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ బోర్డర్. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, తెప్పించుకోండి. స్పెషల్ వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త designs. Cut border fourteen thousand rupees, పద్నాలుగు వేల రూపాయలు. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ కలర్స్, కొత్త మోడల్స్. ఇలా డిజైన్స్ ఇలా జకార్డ్ లాగా వచ్చి కంచిపట్టు చీరలు అట్లాంటి వాటిల్లో వేరుగా వస్తుంది, చాలా బరువు అనిపిస్తుంది. ఇది అలా కాదు, చీర ఏదైతే ఉందో అదే సేమ్ క్లాత్తోనే వస్తుంది. పౌండ్ చెంగు కూడా పళ్ళుకి వేరే ఇది రాదు. మన చీరలకి, mangalagiri చీరలు, మన చీరలకి మోహన్ ధరణి పట్టు కానీ తేజస్విని పట్టు కానీ చీర నేత ఏదుందో అదే వస్తుంది. బోర్డర్కి కూడా సేమ్ అదే నేత వచ్చేస్తుంది. బరువు అనిపించకపోవటానికి కారణం అదే. దీనికి వేరుగా నెయ్యరు, ఇది కూడా అంతే, పౌండ్ చెంగు చీర ఒకే క్లాత్లో వస్తుంది. దానికోసమే బరువు తక్కువ ఉంటుంది, చాలా ఫైన్గా వస్తాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది, డిజైనర్గా అనిపిస్తుంది శారీసు, కొత్త మోడల్స్గా ఉంటాయి. కంచిపట్టు చీర ఎలా అయితే అనిపిస్తుందో అట్లాగే ఉంటుంది, కానీ ఇది బరువు తక్కువ ఉంటుంది. ఈ చీర ధర ఫోర్ నైన్స్. అమ్మో ఫోర్ నైన్స్ అన్నానని నాలుగు వేల తొమ్మిది వందలు అనుకోమాకండి, నాలుగు తొమ్మిదిలు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక రూపాయి తక్కువ పదివేల రూపాయలు చీర. ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్ చూడండి. ప్యూర్ డార్క్ పర్పుల్ కలర్, ద్రాక్ష కలరు, దానికి డార్క్ గ్రీన్ బాటిల్ గ్రీన్ కలర్ది పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది. చాలా స్పెషల్ వెరైటీస్. మోహన్ ధరణి పట్టులో ఇంతకు ముందు అన్ని సాదా బార్డర్ శారీస్ చూపించాం, ఇప్పుడు ఇలా డిజైన్ బార్డర్స్ చేయించాం. చాలా లైట్ వెయిట్ వస్తుంది, మీకు ఎక్కడ దొరకదు ఇలాంటి చీరలు, మన షాప్లో తప్ప వేరే చోట ఉండవు. అది అంత స్పెషల్గా ఉంటుంది. ఇది మన సొంతంగా తయారు చేసుకున్న పట్టుతో మనం సొంత డైయింగ్ చేయించుకుని మనం సొంతంగా నేయించుకున్న చీరలు. ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి. Gold zari, silver zari, copper zari, gold zari border. ఇది పళ్ళు ఇలా వస్తుంది. క్లాసికల్ కలర్స్, మీకు ఇలాంటి రంగులు వేరే చోట వేరే చీరల్లో దొరకవు. మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి, మా దగ్గర చీర తీసుకుని వేరే చోట ఇలాంటి చీర దొరుకుతుందేమో చూడండి. ఇవి మన సొంతంగా చేసుకున్నవి. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి సృష్టి మోహన ధరణి పట్టు. తేజస్విని పట్టు కూడా అదే. ఈ సంవత్సరము కొత్తగా సంక్రాంతికి తేజస్విని పట్టు చేశాము. ఇది మోహన ధరణి పట్టులో కలర్స్ వచ్చినాయి, బార్డర్స్ డిజైన్స్ మార్పులు చేశాము ఒక సంవత్సరం కాలంలో. ఇప్పుడు కొత్తగా ఇలాగా మోహన ధరణి పట్టులో స్పెషల్ వెరైటీస్ ఇవ్వాలి. ఇదిగోండి, ఇది ఇంతకుముందు మీరు చూసిన మోహన ధరణి పట్టు ఇట్లా వస్తుంది. దీనికి డిజైనర్ పౌండ్ చెంగు ఇలాగ వస్తాయి. ఇంతకుముందు వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇలాగొస్తాయి. పళ్ళు డిజైనర్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ సాదా బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా. శారీ మొత్తం సిల్వర్ జరీ బుటాస్, సిల్వర్ జరీ బుటాస్ వచ్చి గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. దీనికి మళ్ళీ గోల్డ్ జరీది పళ్ళు వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది, స్టైలిష్గా ఉంటుంది, కళాత్మకంగా. చూడండి ఎంత చేనేత కార్మికుడి కళా నైపుణ్యం. అక్కడ ఐరావతాలు ఇచ్చారు, ఏనుగు బొమ్మలు, చాలా బాగుంటుంది. మేము అక్కడ లక్ష్మీదేవిని పెట్టాలని అనుకున్నాము, చెప్పాము. కానీ అలాగైతే కొంగు వెనక సైడ్ వస్తుంది అని చెప్పాను అన్నారు. కానీ నేను చెప్పాను, దేవత ఎక్కడ ఉండరు, అన్ని చోట్ల ఉంటారు కదా, కొంగుకు వేస్తే ఏమవుతుంది అంటే ఈసారి చూస్తామని చెప్పారు.
కంప్లీట్ పళ్ళు మొత్తం లక్ష్మీ అమ్మవారి బొమ్మే చేయిస్తున్నాం. వస్తుంది ఆ చీర, చెప్పాం, ఆర్డర్ చెప్పాం. ఎవరు తీసుకుంటారో అదృష్టవంతులు. చూపిస్తాం, మంచి వెరైటీస్ వస్తాయి. స్పెషల్గా ఉండే శారీస్ ఫోర్టీన్ థౌజండ్, పద్నాలుగు వేల రూపాయలు. ఇంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చేశారో చూడండి. ఇది ఇట్లాగా డిజైనర్ ప్రింట్ శారీస్ వచ్చినట్లు వచ్చింది. అది గోల్డ్ జరీ బుట్ట, సిల్వర్ జరీ బుట్ట, దాంట్లో మళ్ళీ మీనా వర్క్ బుట్ట. వేరే చోట వేరే చీరలు ఇలా చేయరండి. మా చైర్మన్ గారు తపన హ్యాండ్లూమ్ని మనం మంగళగిరి చీరలో ఇలా కూడా ఉంటాయి, మంగళగిరి వెళ్తే ఇలాంటి చీరలు కూడా దొరుకుతాయి అని చెప్పి అనుకోవాలి. లైట్ వెయిట్ వస్తుంది, ప్యూర్ పట్టుపై పట్టు వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కొత్తగా చేయిస్తారు, స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. మోహన ధరణి పట్టులో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ చీర ధర పద్నాలుగు వేల రూపాయలు, ఫోర్టీన్ థౌజండ్. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా కొత్తగా ఇవ్వాలి, అమ్మకి గ్రాండ్గా అనిపించాలి. Super varieties. ఇది మోహన ధరణి స్పెషల్ వెరైటీ. రాణి పింక్కి రామాక గ్రీన్, బాటిల్ గ్రీన్ కాదు ఇది, ఒక రకమైన లైట్ గ్రీన్, అరిటాకు పచ్చ కూడా కాదు, రామా గ్రీన్, లక్స్ గ్రీన్లో డార్క్ కలర్, చాలా గ్రాండ్గా ఉంటుంది. అది పళ్ళు బ్లౌజ్ కలరు ఆ కలర్ వస్తుంది. స్పెషల్ వెరైటీస్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. డార్క్ నావీ బ్లూ సిల్వర్ జరీ బుట్ట. తెప్పించుకోండి చీర వెంటనే అయిపోతుందండి. ఈ చీర ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఈ చీర అయిపోతుంది. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని తెప్పించుకునేటప్పటికి ఉండదు. షాప్కి ఎవరైనా వచ్చినా, హోల్సేల్ షాప్ వాళ్ళు వచ్చినా తీసేసుకుంటారు. దీనికి బ్లౌజు ఇట్లాగా ప్లెయిన్ కలరే, ప్లెయినే వస్తుంది. ఏ దానికి కూడా బ్లౌజ్కి బోర్డర్ కానీ డిజైన్ కానీ రావు. మోహన్ ధరణి పట్టు చీరల్లో ప్లెయిన్ బ్లౌజులే వస్తాయి. మీరు ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు. Two by two ruby cloth lining వేసుకుని బ్లౌజ్ కుట్టించుకోండి, చాలా హుందాగా ఉంటుంది, రాయల్టీ వస్తుంది, సౌకర్యవంతంగా అనిపిస్తుంది మీకు. మీరు ఈ చీరలు ఇంత కట్టుకున్నా, ఇంత బార్డర్స్, ఇంత జరీలు, ఇంత ఇది కట్టుకున్నా సరే మీకు బరువు అనిపించదు ఎంతసేపు ఉంచుకున్నా. స్పెషల్గా ఉండే కలర్స్ వస్తుంది. కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆరెంజ్ షేడ్కి రాణి, అదే రెడ్ కలర్, మిర్చి రెడ్ కలర్ది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. స్పెషల్గా ఉంటాయి శారీస్. డిజైనర్ శారీస్ అంటారు కదా, అట్లా డిజైనర్ శారీస్ ఎలా ఉంటాయో అలాంటి శారీస్ స్పెషల్గా ఉండే మోడల్స్. ఇది కూడా అదే టెన్ థౌజండ్ రూపీస్.
ఎంత బ్యూటిఫుల్ కలర్స్ చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుందమ్మా, రిచ్గా అనిపిస్తారు, హుందాగా ఉంటుంది. ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దామని వచ్చామని అట్లాంటి వాళ్ళు చూడొద్దు, రావద్దు. ఎందుకంటే ఇది ఎగ్జిబిషన్ కాదు. వీడియో చూస్తున్నారు, షాప్కి వచ్చి ఒకసారి వచ్చి చూసి వెళ్తే ఏముంటాయో అని చెప్పి చూపించండి అంటున్నారు. అలా కాదు, వాళ్ళు మీ పిల్లలే, మీ పిల్లలు లాంటి పిల్లలే. అన్ని చూపించిన తర్వాత ఏం వెరైటీ ఉంటాయో చూద్దామని అని అంటే ఎంత బాధ అనిపిస్తుంది. షావుకారు ఏమంటాడు, ఎంతసేపు ఉన్నారు, ఏం కొన్నారని చెప్పి వాళ్ళని క్వశ్చన్ చేస్తారు. వాళ్ళకి ఇబ్బంది అవుతుంది పాపం. మీరు అట్లా చేయొద్దు. ఏం వెరైటీ ఉన్నాయో చూస్తామని కాదు, వీడియోలో చూస్తున్నారు, షాప్కి వచ్చారు, చక్కగా నచ్చింది ఉంటే కొనుక్కోండి, అంతేగాని ఏమున్నాయో చూద్దామని అంటే ఎలాగమ్మా. గ్రే కలర్కి బ్యూటిఫుల్ మజంతా, నూటికి నూరు పాళ్ళు ఇటువంటి చీర ఎక్కడా దొరకదు, ఎవరికి ఉండదు. ఏ దేవత తెప్పించుకుంటుందో ఆ దేవతకు మాత్రమే ఈ చీర లభ్యమవుతుంది. అంత special dark grey colour, black colour కాదు ఇది. గ్రే కలర్కి గోల్డ్ జరీ బుట్ట, సిల్వర్ జరీ బుట్ట, కింద గోల్డ్ జరీ బార్డర్ మజంతా కలర్ది, సేమ్ అదే కలర్ది పళ్ళు బ్లౌజ్ మజంతా కలర్ది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. ఆ మాట చెప్పింది నేను వేరే ఉద్దేశంతో కాదమ్మా. మీకు చీరలు బాగుంటాయి, నచ్చుతాయి, నచ్చినవి తీసుకోండి, పర్వాలేదు. కానీ అట్లా కాదు కదా, పాపం వాళ్ళైనా ఫీల్ అవుతారు కదా పిల్లలు. దానికోసం మీ పిల్లలే అనుకోండి, మంచి వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి ఎప్పటికప్పుడు. మా షాపులో మీరు వచ్చి చూసినా కానీ అలాగా ఉపయోగం ఉండదు. మూడు రోజులకి నాలుగు రోజులకి చీరలు అయిపోతాయి. హోల్సేల్ షాప్ వాళ్ళు కొంటారు, ఆన్లైన్లో కొంటారు, షాపుకి వచ్చి మా మీద అభిమానంతో షాపుకి వచ్చి కొనేవాళ్ళు ఉంటారు, అయిపోతాయి, చీరలు ఉండవు. మీరు మూడు నాలుగు రోజులకి వచ్చి మళ్ళీ ఆ చీరలు చూడపించండి, మొన్న వచ్చి చూసి వెళ్ళాము ఆ చీరలు కావాలి అంటే ఆ చీరలు ఉండవు. ఇది చూడండి, మోహనధరణి పట్టులో పిస్తా గ్రీన్లో డార్క్ గచ్చకాయ కలరు అంటారు, దానికి బోర్డరు పింక్ షేడ్, సేమ్ అదే పింక్లో రాణి పింక్ది బ్లౌజ్, పళ్ళు సిల్వర్ జరీ బిగ్ బుట్ట, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్ లుక్ వస్తుంది, మంచిగా ఉంటుంది. అమ్మకి చీర కడితే దేవత ఎలా ఉంటుందో అలా ఉండేటట్లుగా కలర్స్ చేయించారు మా చైర్మన్ గారు సృష్టి ఇదంతా. ఈ చీర ధర చాలా తక్కువ, ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, సెవెన్ థౌజండ్ రూపీస్. Mohana Dharani పట్టు స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త colour combinations, latest designs. Designer saris అంటే ఇక్కడే దొరుకుతుంది, వేరే చోట ఎక్కడా ఉండదు. అంత స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్గా అనిపిస్తారు.
సౌకర్యవంతంగా అనిపిస్తుంది అమ్మా. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి. మంగళగిరి అనగానే ఊర్లోకి వెళ్తున్నారు. ఊర్లో షాప్ కాదు మంది, మన షాప్ ఊర్లో కాదు, మంది హైవే మీద ఉంటుంది. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాప్ ఉంటుంది. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్, సెలబ్రిటీ శారీస్ ఎలా ఉంటాయో అలాంటి చీరలు ఉంటాయి. సెవెన్ థౌజండ్ రూపీస్లో బ్యూటిఫుల్ మోహన ధరణి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ, గ్రాండ్గా అనిపిస్తారు. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. ఇంత జరీ బుట్టా ఉండి ఇంత ఇది ఉండి, ఇది డబల్ నేత, ఇదేదో మామూలుగా పలచగా ఉంటుంది అని కూడా అనుకోవసరంలా మీరు. అన్ని డబల్ నేత మోహనధరణి పట్టు చీరలు మన సొంతంగా చేసినాయి. ఇవి క్వాలిటీ చూసిన వాళ్ళు చూసే ఉంటారు ఇంతకు ముందు. ఇప్పుడు కూడా చాలా స్పెషల్గా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు ఒరిజినల్ హ్యాండ్లూమ్ శారీ, పట్టు పురుగు దారంతో చేసిన చీరలు, మోహనధరణి పట్టు, పట్టు బై పట్టుకి ఇలాగా సిల్వర్ జరీ బుట్టాలు, గోల్డ్ జరీ బుట్టాలు, కాపర్ జరీలు, స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్. ఇది కూడా సెవెన్ థౌజండ్ రూపీస్. సుమారు ఏడు వేల రూపాయల దగ్గర నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు వచ్చిన మోడల్స్, బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. ప్యూర్ జరీ కూడా మీకేం పాడవటం అట్లా ఉండదు. ఇవి ప్యూర్ పట్టు బై పట్టు కాబట్టి, పట్టు చీరలు కాబట్టి రూబీ క్లాత్ లైనింగ్ వేసుకోండి. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని బ్లౌజులు కుట్టించుకోండి, చాలా బాగుంటాయి. డిఫరెంట్గా అనిపిస్తుంది శారీ, కొత్త మోడల్గా ఉంటుంది, రిచ్గా అనిపిస్తుంది. ప్రతి చీర అద్భుతంగా ఉంటుంది. ఏ చీరకు ఆ చీర గ్రాండ్గా ఉంటుంది. ఈ చీర ధర కూడా సెవెన్ థౌజండ్ రూపీస్. మోహనధరణి పట్టులో స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త మోడల్స్. మీరు చీర కావాల్సింది తీసుకోండి. మా ఫ్రెండ్ తీసుకుంటానందండి అని చెప్పి మొన్న ఒకళ్ళు చేశారు కాలు. ఆమె తీసుకున్న రెండు చీరలు కూడా తీసుకోలేదు. ఆమెకు నచ్చలేదంట, ఏమి తీసుకోలేదు. ఎందుకండి వీడియో కాల్స్? వీడియో కాల్స్ చేయొద్దు. ఇక్కడ వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు. అత్తయ్యకు చూపించాలి, అమ్మకు చూపించాలి, వదినకు చూపించాలని వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు ఇక్కడ దయచేసి. ఇది హోల్సేల్ షాపు, షాపుల వాళ్ళకి ఇస్తారు. మంచి వెరైటీ ఉంటుంది, కొత్త కొత్త models, special varieties, celebrity saris ఉంటాయి. బ్యూటిఫుల్ గ్రాండ్గా ఉండే శారీస్, కొత్త మోడల్స్, ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. మూడు రోజులు నాలుగు రోజులకే చీరలన్నీ మారిపోతాయి, అంత స్పెషల్గా ఉంటాయి ఇక్కడ షాప్లో. లేటెస్ట్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. కొత్తగా లేటెస్ట్గా ఏమొచ్చినాయో చూపించండి అంటారు కదా, అసలు మా దగ్గర ఉండేదే లేటెస్ట్. మూడు రోజులకి నాలుగు రోజులకి మారిపోతాయి చీరలు, ఉండవు. అంత స్పెషల్గా ఉండే కలర్స్ వస్తాయి. గ్రే కలర్కి మెహందీ కలర్ది పళ్ళు, బ్లౌజ్, బోర్డర్.
కాపర్ జరీ, సిల్వర్ జరీ, Mohana Dharani పట్టు. చాలా బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. షాప్కి ఇక్కడ డిస్కౌంట్స్ ఉండవు, హోల్సేల్ ఇది. మామూలు షాపులాగా ఇది రిటైల్ షాపులా కాదు. వీడియో చేస్తున్నారు కదా అని చెప్పాను అనుకోవద్దు. వీడియో చేస్తున్న కారణం మంగళగిరిలో కూడా ఇలాంటి చీరలు దొరుకుతాయి, ఇలా ఉంటాయి, మంగళగిరి చీరలు ఇలా కూడా చేస్తారు అని చెప్పి తెలియటం కోసమే ఇలా చేస్తున్నాం. మోహన ధరణి పట్టు ఇది ఫోర్టీన్ థౌజండ్ రూపీస్, ప్యూర్ పట్టు బై పట్టు. ఇంత డిజైనర్ శారీ ఉండి ఇంత ఇదిగా ఉన్నా సరే మీకు బరువు అనిపించదు. ప్యూర్ హ్యాండ్లూమ్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదిగోండి ఫోర్టీన్ థౌజండ్ కట్ బార్డర్. ఇలా స్పెషల్ ఇప్పుడు కొత్త మోడల్ ఇలాగా చేస్తున్నారు. గ్యాప్ బార్డరు చాలా డిఫరెంట్గా ఉంటుంది, డీసెంట్ కలర్స్ ఉంటాయి. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా. ఇది కాపర్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది, రెండు జరీలు ఉంటాయి దీంట్లో. లేటెస్ట్ గా ఉంటది, లైట్ వెయిట్ గా ఉంటది, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్ గా ఉంటది. దీనికి గ్రే కలర్ కి పింక్ చాలా స్పెషల్ గా ఉంటది శారీస్, కొత్త మోడల్స్. ఇది స్పెషల్ వెరైటీ మోహన ధరణి పట్టు. సంక్రాంతికి వచ్చిన సందర్భంగా ఇది స్పెషల్. సంక్రాంతి అంటే గుర్తొచ్చింది. మీరు కొనే ప్రతి పదివేల రూపాయలకి మన మంగళగిరి సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లో తయారు చేసిన నూలుతో, మన సొంత స్పిన్నింగ్ మిల్ ఫ్యాక్టరీలో తయారు చేసిన దారంతో మంగళగిరి కాటన్ శారీస్ తయారు చేయించాం. ఆ చీరలు వ్యాపారం చేయకూడదు, ముందు అమ్మకి చీరలు ఇవ్వాలి. ఊరికనే ఇస్తామంటే బాగోదుగా. దానికోసం ప్రతి పదివేల రూపాయలు కొనుగోలు. మీరు ఈ చీర కొన్నారనుకోండి పద్నాలుగు వేల రూపాయలు, ఆ చీర పదహారు వందల యాభై రూపాయలది గిఫ్ట్గా ఇస్తారు. ఇది పదిహేనో తారీఖు వరకే. పదహారో తారీఖు నాడు చీరకి డిస్కౌంట్లు ఉండవు. ఆ చీర పదహారు వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. ముందు ఫస్ట్ టైం తయారైన చీరలు కాబట్టి అమ్మకి అది గిఫ్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతోనే అలా చీరలు ఇస్తున్నాం. వేరేగా గిఫ్ట్గా ఊరికనే ఉచితంగా ఇస్తామని చెప్పాను, ఆఫర్ అని చెప్పాను చేయకూడదు. ఆ చీరలతో వ్యాపారం చేయకూడదు. అవి చీరలు మనం అమ్మలందరికీ గిఫ్ట్గా ఇద్దామనే ఉద్దేశంతోనే ఆ ఆఫర్ పెట్టాం. అది స్పెషల్గా ఉంటుంది. Pure cotton original seven thousand rupees Mohana Dharani పట్టులో. కలర్ చూడండి, చీర తెప్పించుకోండి వెంటనే. ఫంక్షన్కి ఈ చీర కట్టుకోండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బరువు తక్కువ వస్తుంది. ఆరెంజ్ షేడు, బ్యూటిఫుల్ జరీ. దీనికి గ్రీన్ కలర్ది పళ్ళు, బ్లౌజ్ డిజైనర్ పళ్ళు వస్తుంది. స్పెషల్గా ఉంటుంది శారీ, కొత్త మోడల్, లేటెస్ట్గా ఉంటుంది. అమ్మకి ఈ చీర సూపర్గా అనిపిస్తుంది, చాలా గ్రాండ్గా. చిన్న పిల్లలకి లేటెస్ట్గా అనిపించి కొత్తగా ఉండి ట్రెండ్గా సెలబ్రిటీగా అనిపించాలి, వేరే వాళ్ళకి ఎవరికి ఇలాంటి చీర ఉండకూడదు అనుకునే చీరలు ఈ చీరలు. ఇలా ఉంటాయి చీరలు. ఇలాగ చీర వేరే వాళ్ళకి ఉండదు. ఇలాగా గ్యాప్ బార్డర్ వచ్చి ఇట్లా ఉండే మోడల్స్ మన దగ్గర ఉంటాయి. స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా మాకే అమ్మటానికి ఎంత గర్వంగా అనిపిస్తుందో. ఇంకా మీరు చీర కట్టుకుంటే ఎంత మహారాణిలాగా వెలుగుతారో, దేవత ఎలా ఉంటుందో అలా ఉంటారు, అంత బాగుంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ ఏ చీర అయినా సరే అంత అద్భుతంగా అనిపిస్తుంది. కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్ వెరైటీస్, latest designs. ఇవి సెవెన్ థౌజండ్ నుంచి ఫోర్టీన్ థౌజండ్ వరకు ఉన్న వెరైటీస్ అమ్మా. లేటెస్ట్గా అనిపిస్తుంది. మోహన ధరణి పట్టు special grand colours combinations super ఉంటుంది. ఇది ఫోర్టీన్ థౌజండ్ రూపీస్లో ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్స్, కొత్త కొత్త models, colours, combinations, latest varieties ఉంటాయి. బ్యూటిఫుల్ శారీస్ అంటే వేరే చోట ఎక్కడ దొరకని చీరలు కావాలి, స్పెషల్గా ఉండే మోడల్స్ కోసం కొత్తగా ఉన్న చీరలు కావాలనుకుంటే చూడండి, మోహన ధరణి పట్టు స్పెషల్ వెరైటీ, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి.
ఈ లైట్ వెయిట్ పట్టు శారీస్ అనేవి కలర్ కాంబినేషన్స్ అన్నీ చూసారు కదా, వీరే సొంత మగ్గాల మీద తయారు చేస్తారండి ఆ శారీస్. నేను అక్కడికి మంగళగిరి వెళ్ళినప్పుడు కూడా నేను ఆ శారీస్ చాలాసార్లు షూట్ చేసి మీకు అందించాను, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. చాలా బాగుంటాయి క్వాలిటీ. పట్టు విషయంలో నేను ఒక్క మాటే చెప్పగలనండి, చిల్లపల్లి వారి స్టోర్ వచ్చి ఇప్పుడు మనకి బంజారా హిల్స్లో కూడా ఉంది. వారు పట్టుకి సంబంధించి చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మనకు అది స్ట్రక్చర్ ముట్టుకునేటప్పుడు మనకు అర్థమైపోతుంది ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అనేది. అన్నీ కూడా సొంత మగ్గాల మీద వీళ్ళు మెటీరియల్ ఇచ్చి డిజైనర్ అంటే డిజైన్ చేయించి తయారు చేయిస్తూ ఉంటారు. మరి ఈరోజు చూపించిన లైట్ వెయిట్ పట్టు కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నేను అడ్రస్ అన్నీ కూడా వీడియోలో ఇస్తాను. Thank you so much అండి.